ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని నిత్యము స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నేను నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి నాయన కొనియాడటకి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు అందించండి ప్రభా. నా తండ్రి, ప్రార్థించే ఆత్మను అనుగ్రహించండి. నీ దయలో, నీ కృపలో నా తండ్రి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవానికి వందనాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థన అవసరతలు తీర్చండి నాయన. నీకు వందనాలు నాయన. నా తండ్రి, నీ కుటుంబమును నిత్యము ఆశీర్వదించబడును గాకని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నా తండ్రి నాయన, ఈ వాగ్దానాన్ని ప్రభా ప్రతిరోజు మేము మా యొక్క నా తండ్రి ప్రతిదిన ప్రార్థనలో ఏకీభవించి నాయన అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీ ఆశీర్వాదమునుంది ప్రభా. కుటుంబం నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక అని నా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా. నా తండ్రి, ఈ వాగ్దానాన్ని ప్రతి కుటుంబము ప్రభా నెరవేర్చాలనుకుంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కుటుంబం కుటుంబంగా నీ మందిరంలో ఉండే ఆశీర్వాదం చేత తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నీ మందిరానికి వచ్చేట ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కోయవు, గరిసెలుండవు, అవి గరిసెలలో దాచుకోవని కానీ వాటికి ఆహారం ఇచ్చేవాడు నేనై ఉన్నాను ప్రభా. నా తండ్రి నాయన నాయన మాకు నాయన సర్వమును నాయన ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడుగా మా ముందు నడిపిస్తున్న దేవా నీకు వందనాలు నాయన. దయించి మా యందు ప్రభా నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. మా కుటుంబాల్లో నెమ్మదినివ్వగలిగిన దేవుడు ప్రభా, నా తండ్రి ఆశీర్వాదాన్ని నింపగలిగిన దేవుడు ప్రభా, ఆరోగ్యాలను ఇవ్వగలిగిన దేవానికి వందనాలయ్యా. ప్రతి పరిస్థితిని, ప్రతి ఆలోచన విధానాన్ని మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని సహాయం మా మీదకి రానివ్వమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన, ఈ లోకంలో నీ మీద ఆధారపడుట తప్ప మాకు నాయన మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడుచున్న దేవా, నా తండ్రి మా ముందు ఏ సమస్యలు ఉన్నా నాయన మా ఆలోచనలు, మా ప్రయత్నాలు ఏమై ఉన్నాయో నా తండ్రి నీ సన్నిధిలో ముందుగా నాయన మొరపెట్టి నీ నిందు నుంచి ప్రభా దీవెనలు పొందుకునే కృపను అనుగ్రహించండి. కుటుంబంలో ప్రభా అనేక మంది బిడ్డలు మారు మనసు లేక ప్రభా, భర్త నమ్మితే భార్య నమ్మక, భార్య నమ్మితే భర్త ప్రభా, బిడ్డలు సహకరించక నీ మందిరానికి నాయన కుటుంబంగా రాలేకపోతున్నారు.
అట్టి కుటుంబముగా రాలేక నీ మందిరంలో ఉండే ఆశీర్వాదమును వారు పొందుకోలేకపోతున్నారయ్యా. ఏ బిడ్డలైతే నాయన కుటుంబంలో మారు మనసు రక్షణ లేకుండా ఇబ్బందులు పడుచున్నారో కుటుంబం అంతా రక్షణలోకి వచ్చిన తండ్రి నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కన్నా శ్రేష్టమన్న నా తండ్రి నీకు వందనాలు. అట్టి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నీ మందిరంలో ఉండే సంతోషాన్ని వారు అనుభవించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి అలవాటుతో కూడిన భక్తి కాకుండా వేషధారణ కలిగినటువంటి భక్తి మాలో లేకుండానట్లు ప్రభా నా తండ్రి మా హృదయమును పరిశీలన చేసుకుని నీ సన్నిధిలో నా తండ్రి నిత్యము గడిపే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అనేక మంది బిడ్డలు అయితే కుటుంబాల్లో నాయన క్రిస్మస్కి ఈస్టర్లకి వచ్చేవారిగా ఉంటున్నారేమో ప్రభా. పండగలకు నా తండ్రి మాత్రమే వచ్చే భక్తుల వలె కాకుండా ప్రభా ప్రతి ఆదివారం నా తండ్రి నీ సన్నిధికి వచ్చి నీ పాదాల దగ్గర నాయన మొరపెట్టడం ప్రతి బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన స్తోత్రములు చెల్లిస్తున్న ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉండి ఉండగా ప్రభా నీ కాపుదల భద్రతను నాయన కృపాక్షేమమును భద్రత ప్రతి కుటుంబం మీద అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు ప్రభా, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు ఏమీ లేకుండానట్లు ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. మా కుటుంబాలను భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఎన్నో, కీడును మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఎన్నో ప్రభా. ప్రతి కీడును యేసునామం చేత తప్పించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం నాయన. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి నా తండ్రి వెళ్ళినప్పుడు ప్రభా నూతన వాగ్దానం చేత పట్టుకొని నూతన క్రియలు నూతన నిబంధనలతో నీ సన్నిధిలో మెలుగే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ముందు నాయన ఎలాంటి ఉపద్రవములు పొంచి ఉన్నవి, ఎలాంటి కీడులు పొంచి ఉన్నవి, ఏ బలహీనతలు పొంచి ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతయు నా తండ్రి నీ దయకల రెక్కల కింద భద్రపరచండి, కాపుదలు ఇవ్వండి. కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా సహాయం దయచండి. మా ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అటు బిడ్డలుగా మమ్మల్ని జీవించుటకు సహాయం దయచేయండి నాయన. నాయన మొదటిగా నా తండ్రి నీ సన్నిధిలో నోరు తెరిచి అడుగుట మాకు నేర్పించండి ప్రభా. అపవాది మా నోరులను మూసివేస్తుంది నాయన. మా సన్నిధి ప్రభా నీ సన్నిధిలో మేము అడగవలసిన ఈవులు అడగలేకపోతున్నాం, పొందుకోవలసిన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం ప్రభా. అట్టి వారి వల్ల లేకుండానట్లు నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగి నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని తండ్రి పొందుకోగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము చేస్తున్న ప్రతి పాపములను దయతో క్షమించండి నా తండ్రి. నాయన మా ఉద్దేశములు సఫలపరచగలిగిన దేవుడు, మా సంకల్పములను ప్రభా నా తండ్రి సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. మా ఆలోచన సరిచేసి మా మార్గంలో నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ ప్రయత్నము చేసినను ప్రభా ఆ ప్రయత్నాల్లో ముందుగా నిన్ను పెట్టినప్పుడు ప్రభా, మాకన్నా ముందుగా వెళ్ళి ఆ స్థలములను, ఆ యొక్క పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, పరిశుద్ధపరచగలిగిన దేవుడు ప్రభా. నీ మీద ఆనుకొనుట నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. రాకపోకల కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఇంటర్వ్యూస్కి అటెండ్ వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ఇంటర్వ్యూస్లో నాయన సెలెక్ట్ అవటకు నాయన మంచి జాబుని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు పొందుకోవాలనుకున్న నా తండ్రి గోల్ నా తండ్రి రీచ్ అయ్యి ఆ యొక్క ఉద్యోగాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు. నా తండ్రి వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మరలా వర్షాలు ఉంటున్నాయి అంటున్నారు ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరచండి. పంటలు ఎవరికి ప్రభా నష్టం కలగకుండానట్లు ప్రభా, నాయన గిట్టుబాటు ధరలు అమ్ముకునే వరకు నాయన గృహాలు చేరే వరకు కూడా నీకు కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు దీవి నా తండ్రి ఆ తండ్రి తీర్చండి, వారిని ఆశీర్వదించండి ప్రభా. నూతనంగా ప్రారంభం చేస్తున్న వ్యాపారాలన్నీ దీవించి ఆశీర్వదించబట్టకు సహాయం తెచ్చి సమయోచితమైన జ్ఞానమునివ్వండి. సమయంలో నా తండ్రి వర్కర్స్ని ఇవ్వండి నాయన. వారి నా తండ్రి ఏ బిడ్డలైతే లోన్స్ కోసం పెట్టినైనా లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారో లోన్లు శాంక్షన్ అవడానికి సహాయం దయచేయండి ప్రభా. వారికి ఉన్న ప్రతి అవసరత తీర్చండి. వర్కర్స్ను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ప్రతి బిజినెస్లో మీరే తోడుగా ఉండి సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. చేతి పనులు వారి కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్నాను. అనేక మంది డైరీ ఫార్మ్స్ నాయన, గొర్రెలు పెంపకాలు ప్రభా, కోళ్ళు ప్రభా ఫార్మ్స్ పెట్టి నాయన రకాలుగా నా తండ్రి జీవిస్తుండగా ఆ జీవ నాయన వారి యొక్క పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకుని నూతన ప్రయత్నాలు చేస్తూ ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఏమో ప్రభా, ఆ యొక్క ప్రయత్నాల ముందుగా మీరుండి ప్రభా ప్రయత్నాలు సఫలమవుటకు సహాయం దయచేయమని కోరుచున్న నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. వివాహాల సంబంధం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో నా తండ్రి, రోజు ఆ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారేమో ప్రభా. నా తండ్రి సాటి అయిన సహకారుడిని సహకారిని ఏర్పాటు చేసి వారి నా తండ్రిని సన్నిధిలో కట్టబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఉద్యోగం లేక ఎన్నో నిందలను అవమానాలను ఎదుర్కొంటున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారేమో, వారి పట్ల కార్యములు జరిగించండి నాయన. ఉద్యోగం చేస్తున్న వారి ఇంక్రిమెంట్స్ కోసము నా తండ్రి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వాటిని సిద్ధపరచండి. కాపుదలనివ్వండి, భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కుటుంబములను ఆశీర్వదించగల దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నిత్యము నా తండ్రి నాయన నీ కుటుంబము నిత్యము ఆశీర్వదించబడులాగున ప్రభా మేము ఈ వాగ్దానం చేత పట్టుకొని మా కుటుంబాల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆశీర్వాదమును మేము చూచుట మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకో. గర్భఫలంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఎంతోమంది బిడ్డలు ప్రభా చాలా బలహీనులై ప్రభా వాంతులతో ప్రభా నీరసించిపోయి నాయన ఉన్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. తిన్న ఆహారం నా తండ్రి ఇముడుటకు సహాయం దయచేయండి ప్రభా. డైజెషన్ సిస్టమ్ను నా తండ్రి మెరుగుపరచమని కోరుచున్న ఆరోగ్యాలను ఇవ్వండి. డెలివరీ హాస్పిటల్లో ఉన్న బిడ్డలకు నాయన ఆపరేషన్స్ అయిన బిడ్డలకు కుట్లు మానుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆరోగ్యాలు ఇవ్వండి. బిడ్డలను బాక్సులు పెట్టినట్టయితే తల్లి బిడ్డలకు క్షేమంగా చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్న ఏ కీడు అపాయాలు తొందరగా బిడ్డలు లేకున్నట్లు సహాయం దయచే బాలింత స్త్రీలకు ప్రభా బిడ్డలు ఎట్టి రీతిగా పెంచుకోవాలో, ఎలాంటి జ్ఞానం కలిగిన వారిగా ముందుకు నడిపించుకోవాలో నా బిడ్డలకు నేర్పించండి. పాలు సమృద్ధిగా ఉంటకు సహాయం దయచే బిడ్డలు రాత్రిపూట మంచిగా నిద్రపోటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క అవసరత తీర్చి నడిపించగలిగిన దేవుడు నాయన. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి వారి పట్ల నూతన వాగ్దానాన్ని నా తండ్రి వారి పట్ల అనుగ్రహించండి. ఆయన వారి నిత్యముగా ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. సంవత్సరం ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి వారు చేస్తున్న నూతన ప్రయత్నాల్లో నూతన భవిష్యత్తులో వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయ్యా. ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలు నాయన చేస్తున్న ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు సఫలపరచండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. మంచి రూమ్మేట్స్ హాస్టల్లో ఉంచుండగా మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి నాయన. మంచి ఆహారమును వారి కొరకు హాస్టల్లో సిద్ధపరిచే వారికి మంచి మనసునివ్వండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నూతనంగా జాబ్స్లో జాయిన్ అయ్యి ఉన్న బిడ్డలకు ఆ కంపెనీలో బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి లేకుండానట్లు పనులన్నీ సక్రమంగా చేసుకొని నాయన ఆ బిడ్డలకు నాయన సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యవంతులను చేయండి. వాళ్ళు స్కూల్స్కి వెళుచుండగా వచ్చుండగా రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడిలో వారి దరి చేరకున్నట్లు బలహీనతలు రాకుండానట్లు దీర్ఘాయువును దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలను భద్రపరచండి. సమయోచితమైన జ్ఞానమునిచ్చి నాయన వారి చెవికి బూరుగా ఉండి ఆ యొక్క జ్ఞాపశక్తితో ఎగ్జామ్స్ అన్నీ మన సంపూర్ణంగా రాయటకు సహాయం దయచేయండి. కీడు అపాయాలు ఏమీ ఇబ్బందులు కలగకుండానట్లు ఆ బిడ్డల చుట్టూనే కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో నాయన. నాయన వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వారిని దయగల రెక్కల కింద భద్రపరిచి నాయన వారి పనులు వారు చేసుకునే శక్తిని ఇవ్వండి. లేకపోతే నాయన నీ రాజ్యానికి చేర్చుకోండి అయ్యా. పరిచర్య చేయాలంటే ఈ రోజుల్లో ఎవరి పరిస్థితి వారికే ఆరోగ్య పరిస్థితులు సహకరించట్లేదు ప్రభా. నీ చిత్తమైతే జ్ఞాపకం చేసుకుని నడిపించండి నాయన. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబాన్ని బిడ్డలను ఎటు రీతిగా కట్టుకోవాలో, ముందుకు ఎలా సాగించాలో ప్రభా, ప్రతి పరిస్థితిని ఎలా చక్కపరుచుకోవాలో నా తండ్రి కుటుంబాన్ని నా తండ్రి ముందుకు నడిపించుకోవాలో జ్ఞానమును వారికి అనుగ్రహించండి. భార్యాభర్తలకు ప్రభా మీరే సహాయం దయచేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. చిన్న బిడ్డలను ప్రభా చిన్న వయసు నుంచి నీ బుద్ధి ఎందు జ్ఞానమెందు నా తండ్రి నీ దయలో ఎదుగు బిడ్డల వలె పెంచే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ రాత్రి నా తండ్రి ఉదయకాల సమయంలో ప్రభా నా తండ్రి ప్రతి బిడ్డను దర్శించమని కోరుచును. ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి బిడ్డల చుట్టూ నా తండ్రిని దేవదూతల సమూహాన్ని ఉంచి వారు చేయ ప్రయత్నాలన్నింటిలో సఫలపరిచి ఈ వాగ్దానం ప్రభా ప్రతి కుటుంబంలో నెరవేర్చబడుటకు సహాయం తెచ్చండి ప్రభా. నిత్యముగా ప్రతి కుటుంబమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఈరోజు మా పట్ల కార్యములు జరిగిస్తామని నమ్ముచు త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.